అందరికీ జై శ్రీరామ్. నేను మీ Dssdharmavaram. మీరు ఇప్పుడు చూస్తున్నది హనుమాన్ జయంతి సందర్భంగా కసాపురం netikandi Anjaneya Swamy గుడి బ్యాక్ సైడ్లో శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్లో ఆ హనుమానికి పంచగంధ ద్రవ్యాలతో అభిషేకం చేయడం జరిగినది. అభిషేకం ప్లస్ అలంకరణ పూజా కార్యక్రమం అంతా కూడా ఉంది. అందరూ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడాలి. కాకపోతే కాస్త లెంత్ ఎక్కువ ఉంది, ఏమనుకోకుండా స్కిప్ చేయకుండా చూస్తే ఆ హనుమాన్ మొత్తం ఫుల్ వీడియో చూడొచ్చు. ఆయనకి ఎలా పూజ జరిగింది, ఆయన పల్లకీ సేవ టోటల్ అంతా కూడా ఉంది ఈ వీడియోలో. స్కిప్ చేయకుండా చూడాలని నా మనవి. ఇలాంటి వీడియోలు, ఇలాంటి ప్రోగ్రామ్స్ గుళ్ళకి గుడికి వెళ్ళకుండా కూడా చూసే అవకాశం మనకి దొరికింది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నేను మీ Dssdharmavaram.
ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నాద్యం వాక్పటుత్వం చ హనుమాన్ స్మరణాత్ భవేత్. ఓం ఆంజనేయమతివానరారణం కాంచనాద్రిగమనీయ విగ్రహం పారిజాత కరుకూలవాసినం భావయామి గోమానందనం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తక. ఓం మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. పునర్నిందోస్మరణం శరీరం యశోకమణిం జనకాత్మజాయ ఆదాయ దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వం నారాయణగుం హరిం విశ్వమేవేదం పురుషస్తత్ విశ్వముపదేవతే పదం విశ్వస్యాత్మేశ్వరగుం శాశ్వతం శివమచ్యుతం నారాయణ.
చూస్తున్నారు కదా, పంచగంధ ద్రవ్యాభిషేకం అయిపోయిన తర్వాత స్వామివారిని నీట్గా ఇంకా స్నానం చేయిస్తున్నారు. అంతేకాకుండా నెక్స్ట్ అలంకరణ కూడా వద్దండి, చూస్తున్నారు కదా, అలంకరణ కూడా రెడీ రెడీ అయిపోయింది. కాకపోతే అలంకరణ చేసేదంతా పెట్టొచ్చు, ఇప్పటికే చాలా లెంత్ ఎక్కువ వీడియో అయిందని అదంతా తీయలేదు. డైరెక్ట్ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. డైరెక్ట్ అంతా అలంకరణ చేసేది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇలాగే పూజ అయిపోతుంది. మళ్ళీ కూడా దీనికి అటాచ్ చేశాను అనమాట. మళ్ళీ నైట్ కూడా స్వామివారికి పల్లకీ సేవ ఉందన్నమాట. అంటే లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ చుట్టూ కూడా పల్లకీ సేవ జరిగింది. చూడండి, అది కూడా లింక్ పెడతా దీనికి అటాచ్. జై శ్రీరామ్. ఇదిగోండి, మీరు చూస్తున్నట్టయితే పల్లకీ సేవ స్టార్ట్ అయింది నైట్. భక్తులైతే మాత్రం చాలా అంటే చాలామంది వచ్చి బాగా పాల్గొన్నారు. ఇదిగోండి ఇదిగోండి చూస్తున్నారు కదా, చూడండి, గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి మళ్ళీ తిరిగి స్వామివారిని గుళ్ళోకి తీసుకుని వెళ్ళడం జరిగినది.
ఈ సంవత్సరం అయితే హనుమాన్ జయంతి మాత్రం చాలా చాలా వేడుకగా బాగా జరిగింది కూడా చూస్తున్నారు కదా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. యథాస్థానంలో పెట్టి మొత్తం పొద్దుటి నుంచి స్వామివారి పూజా కార్యక్రమాలు, నైట్ పల్లకి సేవ మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఈ కార్యక్రమం నిర్వహించిన ఆ గుడి పెద్ద తలారి శకుంతలా పరశురామ్ గారికి అక్కడికి విచ్చేసిన బ్రాహ్మణ స్వాములతో మంత్రోచ్చారణతో ఆ తలారి శకుంతలా పరశురామ్ గారికి ఆశీర్వదించడం జరిగినది. ఈ హనుమాన్ కృప ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం
దీర్ఘమాయుః శతాయుః పురుషశ్చేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సత్యా ఏతా ఆశిషః సంతు సత్యాः సంతు యజమానస్య కామాః. ఇంద్రస్తోమం పిబతు క్షేమో అస్తు నః.
విజయవంతం చేసిన అందరికీ కూడా తలారి శకుంతలా పరశురామ్ గారు చాలా చాలా ధన్యవాదాలు తెలిప తెలుపుతున్నారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా. అంతేకాకుండా ఈ కార్యక్రమం విజయవంతంగా చేసిన మన ఆ గుడి పూజారులందరికీ కూడా తలారి పరశురామ్ గారి సన్మానం చేసి వారి ఆశీర్వాదం చేసుకోవడం జరిగినది. ఇది లాస్ట్. ఇప్పటికీ హనుమాన్ జయంతి వేడుకలు పూర్తి అయిపోయింది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మీరు కోరేది ఏం లేదు, మిమ్మల్ని కోరేది లక్ష్మీనారాయణ స్వామి దివ్యానుగ్రహ కృపాకటాక్ష బలసిద్ధిరస్తు. పవనసుత హనుమాన్ పరిపూర్ణ కృపాకటాక్ష బలసిద్ధిరస్తు. లక్ష్మీనారాయణ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.